దేవునికి ప్రార్ధన ఎలా చేయాలి అనే విషయం నేర్చుకుందాం. ఈరోజు చాలామంది ఒక బట్టల షాపులకి వెళ్ళేటప్పుడు ఆ బట్టలు సెలక్షన్ చేసినప్పుడు గంటల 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 గంటలు అది నచ్చలేదు, ఇది నచ్చలేదు, ఇది నచ్చలేదు, అది నచ్చలేదు అని వాటి ఏది నచ్చిన కలర్ అది అంటే మన మనసుకి మన హృదయానికి నచ్చేంత వరకు కూడాను ఆ కలర్ సెలక్షన్ చేస్తాం. ఒకవేళ అక్కడ మనకు నచ్చింది దొరకకపోతే ఇంకో షాప్కి వెళ్దాం, అక్కడ నచ్చకపోతే ఇంకో షాప్కి వెళ్ళి కేవలం రెండు వేలు మూడు వేలు పదిహేను వందలు ఐదు వందల రూపాయలు ఇచ్చి ఆ బట్ట కోసము ఎంత సమయాన్ని వెచ్చిస్తామంటే అంత సమయాన్ని వెచ్చిస్తాం. అలాగే ఒక రుచికరమైన భోజనం కొనడానికి, అలాగే ఒక నచ్చిన సినిమా చూడడానికి ఒక రెండు గంటల సమయం, అలాగే మనం నచ్చిన వారితో మాట్లాడడానికి కొన్ని గంటల సమయాన్ని ఇస్తారు. కానీ దేవునికి ప్రార్థన చేసే విషయంలో లేదా బైబిల్ చదువుకునే విషయంలో ఈరోజు సమయాన్ని ఎంత ఇస్తున్నాము అనే సంగతి మనం ఆలోచన చేస్తే క్రైస్తవ సమాజంలో ఈరోజు నిమిషం కూడా ప్రార్థన చేయడానికి పరిస్థితి. కొంతమంది కొంతమంది గురించి మాట్లాడారు, కొంతమంది నిమిషం కూడా ప్రార్థన చేయరు, కొంతమంది అయితే పూర్తిగా ప్రార్థనే చేయరు. ఎందుకు అంటే ప్రార్థన చేయడం అనేది వీరికి తెలియదు. కొంతమందికి ప్రార్థన అంటే విపరీతమైనటువంటి బద్ధకం. ఎంత బద్ధకం అంటే నిద్రపోవడానికి రాని బద్ధకము దేవునికి ప్రార్థన చేయడానికి ఎక్కడలేని బద్ధకం అనేది వీరికే వస్తూ ఉంటుంది. వాస్తవానికి దేవునికి ఎలా ప్రార్థన చేయాలో తెలిసిన వారు కూడా కొంతమంది ప్రార్థన చేయరు. ప్రార్థన చేయని ఎలా చేయాలో తెలియని వారు కూడా ప్రార్థన చేయడం లేదు. ఎలా చేయాలో కూడా తెలియని పరిస్థితి కనబడుతూ ఉంది. దేవుడికి ప్రార్థన ఎలా చేయాలో కొంతమంది సేవకులకు కూడా తెలియదు. చేయక బైబిల్ గ్రంథంలో దేవుడు ఎవరికి చేయమన్నాడో ఎవరి ద్వారా చేయమన్నాడో తెలియక కొంతమంది ప్రార్థన వారికి ఇష్టానుసారంగా చేస్తారు. మ్యాన్మేడ్ చర్చెస్లో, మతశాఖ సంఘాల్లో అయితే ఎవరికి చేస్తున్నారో ప్రార్థన, ఎందుకు చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాక ప్రార్థన చేస్తుంటారు. అయితే వాస్తవానికి దేవునికి ఎలా ప్రార్థన చేయాలి, ఎంత సమయం ఇవ్వాలి దేవుని కొరకు ప్రార్థన చేసేటప్పుడు అనే సంగతి మనం గ్రహించాలి. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం మనం చూస్తే, ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింప వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. వర్షం లేదట ఆసక్తితో. ఇక్కడ ప్రార్థన ఎలా చేయమంటున్నాడు?
అంటే ఆసక్తితో ప్రార్థన చేయబడి, అంటే ఒక వ్యక్తికి నేను దేవునికి ప్రార్థన చేయడం ఆశ ఉండాలి, ఆసక్తి రెండు ఉండాలి. ఈరోజు మనుషుల్లో దేవుడు ప్రార్థన ఆశ లేదు, ఆసక్తి లేదు. కానీ హృదయంలో మనసు ఇన్ని ఆశలు ఉంటాయి. అప్పుడు ఆశలు తీర్చుకోవడానికి అవసరానికి దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాంటి ప్రార్థన దేవుని దృష్టికి న్యాయమైన అనుకూలమైన ఆలోచన చేస్తే అది అన్యాయం కలిగింది అని బైబిల్ కూడా సెలవిస్తూ ఉంది. కారణం ఏంటంటే ఒక మనిషి దేవునికి ఎలా చేయాలంటే ఆసక్తితో చేయాలి, ఆశ ఉండాలి, నీతిగా నిజాయి నిజాయితీగా చేయాలి ప్రార్థన. ఆశ కలిగి ఉండాలి, ఆశతో చేయాలి. దేవుడు నా దేవుడు నన్ను సృష్టించాడు, నన్ను సృష్టించిన సృష్టికర్త, నేను ఆయనకి ఏ విధంగా రుణం తీర్చుకోగలను లేను నేను. ఆయన స్వభావాన్ని నా స్వ ఆయన స్వభావాన్ని నాకు ఇచ్చాడు. ఆ స్వభావాన్ని కొన్ని సంవత్సరాలు కోల్పోయాను. ఇది క్రీస్తు ద్వారా నాకు ఈ స్వభావం దక్కింది, ఆయన కృప దక్కింది, ఆయన మహిమ దక్కింది, ఆయన సంఘంలో సభ్యత్వం దక్కింది. కానీ ఆసక్తితో దేవునికి ప్రార్థన చేయాలి. ఈరోజు ఆసక్తి గల ప్రార్థన, ఆశ కలిగిన ప్రార్థన ఎవరికీ లేదు. కొంతమంది పూర్తిగా ప్రార్థన చేయరు, మళ్ళీ ఏదో దేవుని అవసరతలు ఉంటాయి. ఎందుకంటే దే గుప్త నిధి అంతా దేవుని దగ్గర ఉంటుంది కాబట్టి మళ్ళీ అవసరాలు తీర్చుకోవడానికి అప్పుడు ఎడతెగక తెగ ప్రార్థన చేసేస్తుంటారు కన్నీటితోటి. కానీ ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంటే మనం ఆశతో, ఆసక్తితో దేవునికి ప్రార్థన చేయాలి తప్ప ఎలా పడితే అలా ప్రార్థన చేయకూడదు. కొంతమంది హుటాహుటిన ప్రార్థన చేస్తారు, ఏదో చెయ్యాలి ముక్కుముడిగా, చేయకపోతే ఆయన ఫీల్ అవుతాడేమో అనేటట్టు ప్రార్థన చేసి పరుగులు పెడతా ఉంటారు. దయతో మనం అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఆత్మ వలన ప్రతి సమయమును నందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనమును చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుతూ మెలకువగా ఉండుడి. రెండోది ఏమంటున్నాడు అక్కడ? యాకోబు పత్రిక ఐదు పదిహేడులో ఏం చెప్పాడంటే ఆసక్తితో ప్రార్థన చేయండి అన్నాడు. ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది వచనం చేస్తాడంటే పట్టుదలతో చేయమన్నాడు. పట్టుదల ఉండాలి ప్రార్థనలో. ఈరోజు ఒక వ్యక్తికి అప్పు అడుగుతాం, వాడు ఇవ్వడం, కానీ మానం ఆడు అప్పిచ్చేంత వరకు ఆడు బుర్ర తినేస్తాం. ఎందుకంటే పట్టుదల, ఆడు నాకు ఇవ్వడా, నాకెందుకు ఇవ్వడా. అలాగే తల్లిదండ్రులు ఉంటారు, స్కూల్లో తమ పిల్లలకి ఒక పిక్నిక్ పంపించేద్దాం పంపిద్దామని స్కూలు డిక్లరేషన్ చేస్తుంది. అప్పుడు స్కూలు ఒక స్లోగన్ చెప్తుంది ఏంటంటే, ఇదిగో మీరు పిక్నిక్కి ఒక వెయ్యి రూపాయలు తెచ్చివ్వాలి, అప్పుడు మీరు మాతో పాటు రావచ్చు అన్నప్పుడు ఈ వెయ్యి రూపాయల కోసం తల్లిదండ్రులకి వెళ్ళి అడుగుతారు. తల్లిదండ్రులు ఎవరు అంటారు. అప్పుడు ఏం చేస్తారు? పట్టుదల, అలిగిపోతారు, పారిపోతామంటారు, భోజనం చేయమంటారు, రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంటారు. పట్టుదల ఇచ్చినంత వరకు.
అంటే అలాంటి విషయాలకి పట్టుదల కలిగిన మనుషులు. ఇలాంటి దేవుని విషయంకి వచ్చేసరికి ఆ పట్టుదల మర్చిపోతామన్నారు. అలాగే భర్త భార్యకి చీర కొనలేదనుకోండి, ఏం చేస్తుంది? అతను కొనిచ్చేంత వరకు పట్టుదల విడిచిపెట్టదు. కానీ రోజు ఈరోజు మనుషులు పట్టుదలతో ప్రార్థన చేయడం లేదు. నాకు నిజంగా దేవుడు ఇవ్వాలి, ఇచ్చినంత నేను వదలను, పట్టుదలగా నాకు ఆయన నా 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 నీతి, తన నీతిని, దేవుని నీతిని సంపాదించుకుంటాను పట్టుదలతో, దేవుని స్వభావాన్ని సంపాదించుకుంటాను, ఆయన నీతి రాజ్యాన్ని సంపాదించుకుంటాను, నా దోషములు క్షమించమని పట్టుదలతో ప్రార్థన చేస్తానని ఒక్కరు అడగరే, ఆసక్తితో ప్రార్థన చేయరే. ఏదో మూకగా కదా చేయాలి, చేయకపోతే ఫీల్ అవుతాడని ఏదో దినచర్యగా ప్రార్థన చేస్తారు. అదే భోజనం దగ్గర కూర్చొని, రుచికరమైన భోజనం దగ్గర కూర్చున్నప్పుడు ఎంత వేగంగా తినేస్తే కడుపు నిండిపోద్దేమో అని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తింటారు, అలా లోపల తోస్తూ ఉంటారు. కానీ దేవుడి విషయంకి వచ్చేసరికి ప్రార్థన చేయరు. నువ్వు ప్రార్థన చేయనప్పుడు అంత మాత్రాన దేవుడికి వచ్చిన నష్టం ఏమీ లేదు. మీరు గమనించాలి, దేవుడికి మన అవసరం లేదు, మనకే దేవుడు అవసరం. చాలామంది నా అవసరం దేవుడికి ఉంటుందని, నువ్వు బోడిగాడివి, నువ్వు నీ అవసరం ఆయనకి ఏం లేదు. మనకి దేవుడు అవసరం, దేవుడికి మన అవసరం లేదు. ఎందుకంటే ఆయన సృష్టికర్త. మనం భోజనం, ఆయన భోజనం ఇస్తే మనం తింటున్నాం, ఆయన జీవన ఊపిరినిస్తే మనకి ఈ గాలి ఇవన్నీ ఈ పంచభూతాలను మనం అనుభవిస్తున్నాం, ఈ ప్రకృతిలో అనుభవిస్తున్నాం. మన ఉద్యోగం ఆయన కల్పించింది, సంతానం ఆయన ఇచ్చింది, ఈ జీవము ఊపిరిచ్చింది ఆయన, ఈ రూపం ఇచ్చి తల్లిదండ్రుల రూపాలు ఇస్తుంది ఆయన, ఈ లోకంలో అనేక మన మానవ జనాన్ని లోకంలో పంపిస్తుంది ఆయన. ఆయనకు ఒరిగింది ఏం లేదు. దేవుడు మన కోసం చెప్తున్నాడు, మీరు నాతో ఆసక్తి కలిగి ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి. దేవుడు ప్రసన్నం పొందుకోవాలంటే అలాంటివి చేయాలి తప్ప ఏదో మూకుమ్మడిగా ఏదో చేస్తే దేవుడు కృప చూపడానికి సంగతి మీరు గమనించాలి. అలాగే యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనంలో, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అంటాడు. అంటే ప్రార్థన ఎలా ఉండాలంటే విశ్వాస సహితము, అంటే విశ్వాసం కలిగి ఉండాలి. నేను చేసిన ప్రార్థన ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు, ఆ విశ్వాసం నాకు ఉంది. ఆయన చెయ్యనా చేయకపోయినా ఆయన ఉన్నవాడు అనువాడు అనే విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఈరోజు ప్రార్థన చేస్తారు, దేవుడు చేస్తాడో చేయడు అని అంటారు. అలా అనకూడదు. నేను చేశాను దేవుడు ప్రార్థన, ఆయన ఇష్టముంటే చేస్తాడు లేకపోతే లేదు అనాలి తప్ప చేస్తాడు చేయడు అంటే అక్కడే అనుమానాన్ని మీరు వ్యక్తం చేశారు. కాబట్టి విశ్వాస సహితమైన ప్రార్థన చెయ్యాలి అన్నాడు. ఒక రోగికి బాగోలేదనుకోండి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి. దేవుడా తండ్రి, ఇదిగో నీ కృప ఉంటే మీరు బాగు చేయండి, లేకపోతే లేదు. మీరు బాగు చేస్తారు నేను నమ్ముచున్నాను. వీరు నమ్మినట్టు వారికి విశ్వాసం ఇవ్వండి అనాలి.
కాబట్టి విశ్వాస సహితమైన ప్రార్థన చాలా బలం గలదన్న సంగతి మీరు గమనించాలి. అలాగే లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనాలు చూస్తే, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాలు, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనను నటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఇంకెలా ప్రార్థన చేయమంటే విసుగకుండా ప్రార్థన చేయాలి. ప్రార్థన చే కొన్ని ప్రార్థనలు చేసిన వెంటనే జవాబు వస్తుంది, కొన్ని ప్రార్థనలు రావు. కానీ విసుగుపోకూడదు. ఇందని మీకు చెప్పాను, ఒక వ్యక్తి మనకి అప్పిస్తాను అంటాడు, ఎవడు ఆ సమయానికి మగాని మాట ఇచ్చాడు. ఇప్పుడు విసిగిపోకుండా ఆయనకు అడగాలి. అతను అలాగే ఒక షాపు యజమాని పనిస్తామన్నాడు, ఆయన ఇవ్వలేదు. ఆయన ఇచ్చేంతవరకు ఏం చేయాలా? విసిగిపోకుండా ఆయన గసిరిన ఇచ్చేంతవరకు ఆయన కాలు చేతులు పట్టు వదలకూడదు. కాబట్టి విసుగక ప్రార్థన చేయాలి. దేవుడు దగ్గర మనం విసిగిపోకుండా ఆయన ఇస్తాడు, నువ్వు ఇస్తావు ఇస్తావు, ఎందుకు ఇవ్వు ఎందుకు ఇవ్వు అని దేవుణ్ణి హృదయాన్ని గెలుచుకునేటట్టు మనం అడగాలి. కాబట్టి విసిగిపోకూడదు. చాలామంది విసిగిపోతారు, హే అంత ప్రార్థన చేస్తా ఏది జరగలేదు. విసిగిపోతే పనులు జరగవు. విసగకుండా అడగాలి. ఏ మనం విసిగిపోతామా కొన్ని విషయాల్లో? మరి దేవుని దగ్గర ఎందుకు విసిగిపోతున్నారు అంటే దేవుడు అయితే ఇమ్మీడియట్గా ఇచ్చేయాలి. దేవుడిని పరీక్షిస్తాడు, పరీక్షించి మేలైందే నీకు ఇస్తాడు, ఇవ్వడం పక్కా, అందులో డౌట్ లేదు. అలాగే మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో, మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండుడి అన్నాడు. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటే అర్థం ఏంటి? మెలకువ కలిగి ప్రార్థన చేయండి. మెలకువతో. కొంతమంది ప్రార్థన చేస్తూ అలా కుడికేస్తుంటారు, మళ్ళీ ఒక మాట అనగానే లేదు లేదు నేను హృదయంలో ప్రార్థన, ఇలాంటి కథలు చెప్పమాకండి. మెలకువ ఉండాలి. ఎప్పుడు నీకు మెలకువ వస్తే, ఎప్పుడు నీకు బుద్ధి పుడితే ఆ నిమిషం మోకరించో కూర్చోనో ప్రార్థన చేయాలి. ప్రా మళ్ళీ చెప్తా, ప్రార్థన అనేది మనకు అవసరం. ప్రార్థన అంటే అర్థం ఏంటి? దేవునితో నేరుగా మాట్లాడుకునే అవకాశం. ఇప్పుడు అన్య సోదరులు ఉన్నారు, వారు మనం నేరుగా దేవునితో, వాళ్ళు దేవుణ్ణి ఒక దేవుణ్ణి ఆపాదించుకున్నారు, వాళ్ళు నేరుగా దేవునితో మాట్లాడలేరు భక్తులు. ఆ మధ్యన ఒక పంతులు గారు ఎవరో ఉంటారు, వారికి వారు ఆ విషయం విన్నవిస్తే ఆయన వెళ్ళి వారు వారు దేవుణ్ణి వారు చెప్తారు. కానీ మన మన దేవుడు సజీవుడు. సజీవుడైన దేవుణ్ణి మనం ఏం చేయాలి? నేరుగా మాట్లాడే అవకాశం ప్రభు యేసుక్రీస్తు ద్వారా మనకి ఇచ్చాడు. డైరెక్ట్ డైరెక్ట్గా మాట్లాడే అవకాశం తండ్రి అనే దేవుడు తన కుమారుడు యేసుక్రీస్తు ద్వారా మనకు కల్పించాడు.
ముందు డైరెక్ట్గా ఆయనకి ప్రార్థన చేయండి, నా నామమున అడగండి అన్నాడు ప్రభు. డైరెక్ట్గా మీరు సజీవుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఒక్కడైన దేవుడు, మిమ్మల్ని నిర్మాణం చేసిన దేవుడు, ప్రకృతిని, సృష్టిని, సమస్త జీవరాశుల్ని చేసిన దేవుడు, నిర్మాణం చేసేవాడు, నిర్మాణం తొలగించేవాడు ఆయన. ఆ దేవుడిని డైరెక్ట్గా మీరు ప్రార్థన చేయండి. అది ఎలా చేయాలి? ఆసక్తితో చేయండి, పట్టుదలతో చేయండి, విశ్వాసంతో చేయండి, విసుగుగా ప్రార్థన చేయండి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి అన్నాడు. ఎప్పుడు పడితే అప్పుడు చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి అంటాడు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయం పదిహేడు వచనంలో, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయం పదిహేడు వచనంలో ఏమంటాడంటే ఎడతెగక ప్రార్థన చేయండి అంటాడు. అంటే ఎప్పుడు పడితే నీకు ఎక్కడ పడితే అక్కడ ప్రార్థన చేయి, విసుగుపోకుండా చేయి, విశ్వాసంతో చేయి, పట్టుదలతో చేయి, ఆసక్తితో చేయి, మీకు దొరికిపోతాయి. ఎందుకంటే ఉన్నవాడు అనేవాడు నీ పక్షంగా ఉన్నాడు, ఉన్నవాడు అనేవాడు నీ ప్రార్థన వింటున్నాడు. నువ్వు ఎలా చేస్తావో, ఎంత విశ్వాసంతో ఉన్నావో, ఎంత ఆసక్తి చేస్తావో, ఎంత పట్టుదలతో చేస్తావో, విసుగు చేస్తావో, ఎడతెగ చేస్తావో, నువ్వు శోధనలో ప్రవేశించకున్నట్లు, శోధకుడు రాకుండా నువ్వు ప్రార్థనలో గడుపు, వాడు పారిపోతాడు. కానీ ప్రార్థన ఎలా చేయాలని గ్రంథం చెప్పిందంటే ఆసక్తితో చేయమన్నాడు, పట్టుదలతో చేయమన్నాడు, విశ్వాస సహితంతో చేయమన్నాడు, విశ్వాసంగా చేయమన్నాడు, విసుగగా చేయమన్నాడు. ఏమంటే అలాగే మెలకువ కలిగి ప్రార్థన చేయమన్నాడు, అలాగే ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు. ఈరోజు చాలామంది ప్రార్థన చెయ్యే చేయరు, మాకు దేవుడు తెలుసు ప్రార్థన బద్దకిస్తున్నారు. ప్రార్థన చేయువాడు పాపి, ప్రార్థన చేయువాడు దేవుని తీర్పులో ఉన్నాడు, దేవుని ఉగ్రత కింద ఉన్నాడు. ప్రార్థన చేసిన వాడు దేవునికి ఇష్టమైన వాడు. కాబట్టి అవసరం, భౌతిక అవసరమైన నిమిత్తము కష్టం వస్తే ఎవడైనా ప్రార్థన చేస్తాడు. అలా కాదు, నిత్యము నిరంతరము దేవుని సన్నిధిలో అయ్యా నీ స్వభావం కోల్పోయిన జీవితం, అయ్యా నీ విశ్వా నా విశ్వాసాన్ని విడిచిపెట్టిన జీవితం, నీ నీతిని రాజ్యాన్ని వెతికే జీవితం మాకేమని ఎప్పుడు కూడా ఆసక్తితో చేయాలి. ఇది అనేక మందికి ప్రార్థన చేస్తున్నా ఎందుకు వారి సమస్యలు పోవడం లేదు, ఎందుకు వారి సమస్యలు దూరం అవడం లేదంటే వారు ఇటువంటి ప్రార్థన చేయడం లేదు. ఆసక్తితో చేయరు, పట్టుదలతో చేయరు, విశ్వాసంతో చేయరు, విసుగుగా ప్రార్థన చేయరు, మెలకువ కలిగి ప్రార్థన చేయరు, ఎడతెగక ప్రార్థన చేయరు. ఇవి చేయకపోయినప్పుడు ఏమవుతుంది? దేవుడు కూడా మీ పట్ల కార్యం చేయడు. ఒక అధికారి మనకేమైనా చేయాలంటే మనం ఎన్నిసార్లు వెళ్తామండి? ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాం, పోలీస్ స్టేషన్ న్యాయం చేయడానికి ఎన్నిసార్లు మెట్లు ఎక్కుతాం, ఒక గుమ్మాలు వెళ్ళి అయ్యా అయ్యా చేయండి అని. మరి దేవుడు అంత ఈజీగా మనకి చేస్తాడంటే మనల్ని పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు. మనము ఆయన దృష్టికి కొంచెం నీతికి కనబడితే చాలు, సమస్తాన్ని పరిష్కరిస్తాడు. కాబట్టి దేవుని పిల్లలారా, ఈ రోజు నుండి ప్రార్థన అనేక సమయాల్లో అనేక విషయాల్లో మీరు వేస్ట్గా ఆ కాలాన్ని సమయాన్ని వ్యర్థంగా మనుషుల దగ్గర, టీవీల దగ్గర, సెల్ ఫోన్ల దగ్గర, షాపింగ్ మాల్స్ దగ్గర, తినే ఫుడ్ దగ్గర మీ సమయాన్ని వెచ్చిస్తున్నారు. సమయం ఉన్నప్పుడల్లా కూడాను ఆసక్తితో ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి, విశ్వాసంతో ప్రార్థన చేయండి, విసుగుగా ప్రార్థన చేయండి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థనలు గడపండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. తన కృప మీ మీద ఉంటుంది, మీ కుటుంబ రక్షణలో ఉంటారు. దుష్టులు మిమ్మల్ని ముట్టకుండా దేవుడు మీ చుట్టూ యోబు గారికి వేసిన మహిమ కంచె మీ మీద వేస్తాడు. కాబట్టి దయతో నా ప్రసంగాలు వింటున్న మీరు బైబిల్ చూడకుండా నా ప్రసంగాలు వినకండి, బైబిల్ చూసి ప్రసంగాలు వినండి, మారు మనసు పొందండి, సత్య సంఘంలో సభ్యత్వం పొందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు నాకు కాల్ చేయండి. Eight seven nine zero five three eight one zero eight, eight seven nine zero five three eight one zero eight call చేయమని దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగా ప్రేమించును గాక. అందరికీ నా హృదయపూర్వక వందనములు.